Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము వాటర్ మెలన్తో 2 రకాల జ్యూస్ రెసిపీస్ని చూద్దామండి. సమ్మర్ వచ్చిందంటే ఎప్పుడు మన ఇంట్లో వాటర్ మెలన్ రెడీగా ఉంచుకుంటాం కదండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తాగేలాగా చాలా తక్కువ టైంలో హెల్తీగా టేస్టీగా 2 రకాల జ్యూస్ రెసిపీస్ని వాటర్ మెలన్తో ఈరోజు మనము ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ వాటర్ మెలన్ తీసుకున్నాను. విత్తనాలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు వాటర్ మెలన్ తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొద్దిగా పుదీనాని కాడలు లేకుండా ఆకులను మాత్రమే తీసుకుని శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి. ఒక ఇంచుమైన అల్లాన్ని కూడా పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నానండి. వాటర్ మిలన్ స్వీట్గా ఉందంటే తగ్గించి కూడా వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఫిల్టర్ పట్టేసుకున్నామంటే ఏమైనా విత్తనాలు ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోతాయి. జ్యూస్ తాగుతున్నప్పుడు స్మూత్గా వాటర్ లాగా చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, పిప్పినంతా తీసేసి సర్వింగ్ గ్లాస్లో ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని జ్యూస్నంతా వేసేసుకుందాం. సర్వింగ్ గ్లాస్కి కొద్దిగా పుదీనా వాటర్ మిలన్తో డెకరేట్ చేశాను. కూల్ కూల్గా మంచి రుచితో మన juice recipe first recipe ready అయిపోయింది. వాటర్ మిలన్తో రెండవ రెసిపీని చూద్దాం. ఒక కప్పు పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని వేస్తున్నాను. వాటర్ వేసి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. చియా సీడ్స్ నానే లోపల ఒక కప్పు వాటర్ మిలన్ని విత్తనాలు లేకుండా కట్ చేసి తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక 15 వరకు మిరియాలను వేసానండి. మిరియాల పౌడర్ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్లు చక్కెర వేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లెమన్ అయితే చిన్న లెమన్ అయితే ఒక లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా ఫిల్టర్ పట్టుకున్నామంటే జ్యూస్ తాగుతున్నప్పుడు చాలా బాగుంటుంది. ఈ లోపల మనకు చియా సీడ్స్ కూడా నానిపోయాయి అన్నమాట. చూడండి, చాలా బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ పెట్టేసుకొని నానబెట్టుకున్న చియా సీడ్స్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా వేసేసుకోవాలి.
గార్నిష్గా నానబెట్టుకున్న చియా సీడ్స్ని ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ రుచిగా చాలా బాగుంటుంది. ఈరోజు మనము వాటర్ మిలన్తో 2 రకాల మంచి రుచితో హెల్తీగా జ్యూస్ రెసిపీస్ని తయారు చేసుకున్నాం కదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పదే 10 నిమిషాలు ఇలా జ్యూస్ రెసిపీస్ని తయారు చేసి మన ఫ్యామిలీకి అందివ్వచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్లో వాటర్ మిలన్తో 2 రకాల జ్యూస్ రెసిపీస్ని ప్రిపేర్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching.